ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకుపోయే అంశం ఏంటంటే భారాలు. భారములు అంటే ఏంటండి? ఏమండి, ఏంటండి భారాలంటే కూడా తెలియదా?
అప్పుల భారం, అనారోగ్య భారం, అప్పుల భారం,
దైవ గ్రంథంలో ఒక మాట ఉంది. ఏంటి? ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
భార్య భారం,
ఇది యేసయ్య చెప్పిన మాట. అంటే మనం భారాలు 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 అనుకుంటాం, కానీ అసలు భారాలు అంటే ఏంటో తెలియాలిగా.
భర్త భారం.
ఏమండి, భారాలంటే తెలియాలా వద్దా? మరి దేవుడి వాక్యం వింటున్నాం, దేవుడి సన్నిధికి వస్తున్నాం, యేసు ప్రభువు చెప్పిన మాటలన్నీ ఎంతో శ్రద్ధగా వింటున్నాం. మరి సమస్తమైన భారాలంటే అసలు ఏంటి, ఏమేం భారాలు అన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం మనకి ఉందండి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం చదువుకుందామండి. చదువుతారు ఎవరైనా? పేజీ నెంబర్ 151.
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది,
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ.
నాకు శ్రమ. నేను
చూసారండి, భారాలంటే ఏంటో కొన్ని కొన్ని మనకు తెలియవు. మనం ఏమనుకుంటామంటే మనకు గుర్తుండే ఏంటయ్యా అంటే అప్పుల భారము, శోధన భారము, భర్త భారము, భార్య భారము, పిల్లల భారం, ఈ వరకు మనకు తెలుసు ఏమండి.
పాప భారం.
కానీ భారాలంటే అవి కూడా కాదు, కొన్ని ఇతరవి కూడా ఉన్నాయని మనం ఒక్కోసారి తెలుసుకోవాల్సిన అవసరత మనకు ఉందండి. ఎలాంటి అవసరత అంటే పౌలు భక్తులు చెప్పే మాట, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. నేను సువార్త ప్రకటిస్తున్నానని చెప్పి అతిశయం నేను పడటం లేదు, అంటే గర్వించటం లేదు అని పౌలు భక్తుల్లో ఉన్నటువంటి మాట యథార్థత. తర్వాత సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఎవరు మోపారండి ఈ భారం?
దేవుడే, దేవుడే మోపాడు
దేవుడు. సువార్త ప్రకటించాల్సిన భారం ఎవరి మీద ఉందంట?
అందరి మీద.
పౌలు భక్తుల మీద ఉందంట. అంటే ఆయన వరకు బాధ్యతను గుర్తు చేసుకుంటున్నాడు. దేవుడి సన్నిధిలో దేవుడు నాకు ఒక భారం మోపాడు. అది ఏం భారమయ్యా అంటే సువార్త భారం. దేవుడు ఎన్నుకుంది అందుకే కదండి పౌలు భక్తుడిని, నా సువార్త పరిచర్యకు ఎన్ని శ్రమలు పౌలు భక్తుడు అనుభవించాలో అవన్నీ కూడా పౌలు భక్తుడికి నేను రుచి చూపిస్తాను అని చెప్పాడు దేవుడు. అందుకని ఆ పెట్టినటువంటి భారాన్ని మోయగలిగే శక్తి పౌలులో లేదు. కానీ ఎవరిని బట్టి మోస్తున్నాడు? అది దేవుణ్ణి బట్టి ఆ భారం మోస్తూ ఉన్నాడు. ఏమండి, ఎందుకని ఆ భారము దేవుని నామములో చేసేటటువంటి భారం ఎప్పుడైనా చాలా సులువుగా ఉంటుందండి. నా కాడి చాలా సులువు, మీరు మొయ్యండి అని దేవుడు చెప్తున్నాడు.
ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల
ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల, అదిగోండి, నేను ఇష్టపడి చేసిన ఎడల, ఏది ఇష్టపడి చేస్తేనంట?
నాకు జీతం దొరుకును. సువార్త
సువార్తను ప్రకటిస్తే, దాన్ని ఇష్టంగా నేను ప్రకటిస్తే అప్పుడేం దొరుకుతుందంట ఆయనకి?
జీతము దొరుకును.
జీతము దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడిను.
గృహ నిర్వాహ
ఇష్టపడకపోయినా, ఇష్టపడితే నాకు జీతం ఇస్తాడు దేవుడు. ఇష్టం లేకుండా చేస్తే తన గృహంలో నిర్వాహకుడు. అర్థమైందండి? అంటే ఒక ముఖ్యమైన వ్యక్తిగా దేవుని ఇంటిలో పౌలుకి స్థానం ఉందంటాడు. ఇప్పుడు దేవుడు ఒకవేళ ప్రేమించినా ప్రేమించకపోయినా అక్కడ పౌలు భక్తుడు చెప్పే మాట ఏంటంటే, దేవుడు ప్రేమించి నాకు జీతం ఇస్తే సరే సరే, ఒకవేళ దేవుడు ఇష్టపడలేదనుకోండి, ఆయన గృహంలో నేను నిర్వాహకుడుగా, అంటే ఆయన సువార్తను ప్రకటించే నిర్వాహకుడుగా నేను ఉండటాను అని చెప్పి పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మనం దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా దేవుడు ఇష్టపడతాడనో ఇష్టం లేకుండా ఉంటాడనో మనం రాకూడదండి. ఇప్పుడు దేవుడు సన్నిధికి మనం వచ్చినప్పుడు దేవుడు ఇష్టం ఉండా లేకపోయినా మన పట్ల ప్రేమ చూపిస్తాడా లేదా? రాత్రి నేర్చుకున్నాం. ఇష్టం ఉండా లేకపోయినా, మందిరానికి రాకపోయినా, ఒక వారం గ్యాప్ వచ్చినా, ఏమండి రెగ్యులర్గా రాకుండా మధ్య మధ్యలో డొమ్మాలు కొట్టేసి వచ్చినా దేవుడు కనికరిస్తున్నాడా లేదా? తన ప్రేమను చూపిస్తున్నాడా లేదా? అది పౌలు భక్తుడు ఏమంటాడంటే, ఇష్టపడితే జీతం ఇస్తాడు ఆయన, ఇష్టపడలేదనుకోండి ఆయన గృహంలో ఒక నిర్వాహకుడుగా, అంటే ఆయన సువార్తను ప్రకటించే నిర్వాహకుడుగా నేను ఆయన గృహంలో ఉంటాను అని చెప్పి పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడండి. అంటే ప్రతి విషయంలో కూడా మనం ఏంటంటే 18వ వచనం, అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును పూర్ణంగా వినియోగపరుచుకొనకుండా సువార్తను ఉచితంగా ప్రకటించుటయే నా జీతము. గుర్తుపెట్టుకోండి ఏమండి, మనం స్వార్థం లేకుండా ఏ పని చేయం. ఎవరైనా ఒక పని చెప్పారు అంటే దాంట్లో ఎంతో కొంత స్వార్థం ఉంటుంది. 100% వేరే వాళ్ళు ఏదైనా పని చెప్పినా అందులో 10% మనకి స్వార్థం ఉంటుంది. కానీ అక్కడ అంటున్నాడు, నేను ఇష్టపడి చేస్తే సువార్తను ఆయన జీతం ఇస్తాడు, బాగానే ఉంది. ఒకవేళ ఇవ్వకపోతే ఆ జీతం ఏంటో కూడా చెప్తా ఉన్నాడు అనమాట. ఏమని? సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము. జీతం ఏంటంటే అండి,
సువార్త ఉచితంగా ప్రకటించ.
సువార్తను ప్రకటించబడుటయే నాకు జీతము. చూసారా, మనం ఏమనుకుంటాం, కనీసం ఎవరైనా నెలకు 1500 ఇస్తారా?
ధారాళంగా సువార్త పరిచర్య మనం చేసేస్తాం. ఏమ్మా సువార్త చేయట్లేదండి, యాడ కుదురుద్దయ్యా, పొద్దున 10ంటికి వెళ్తే సాయంత్రం 7 అవుతుంది, వచ్చిన కానీ కాళ్ళు లాక్కుండా సరిపోతుంది.
అవును.
ఇంకా సువార్త ప్రకటించే టైం మనకి ఏడ ఉంటుంది అని చెప్పి మనం అంటాం. కానీ పౌలు అలా అంటలేదు. ఖాళీ ఉన్న సమయంలోనేమో తాను జీవన భృతి కోసం, బ్రతకటం కోసం ఆయన డేరాలు కుట్టుకొని, ఏమండి పగలంతా కూడా ఆయన ఏంటి దేవుని యొక్క పరిచర్య. ఆయన ఏమనుకుంటాడు తెలుసా? పగలంతా కూడా పరిచర్య దేనికి చేస్తున్నానంటే దేవుడు నాకు జీతం ఇస్తున్నాడని.
అవును.
ఆయన జీతం ఏంటో చెప్పమంటారా? సువార్తను ప్రకటించటమే జీతం అన్నాడు. కానీ దేవుడు పౌలు భక్తుడికి ఏ రకంగా జీతం ఇచ్చాడో తెలుసా మీకు? ఊరికినే పరిచర్య చేయించుకుంటాడండి దేవుడు.
లేదండి.
పగలల్లా కష్టపడుతుంటే నా బిడ్డ సువార్త ప్రకటించడానికి వెళ్తా ఉంటే ఊరికినే ఉంచుతాడా?
ఆ!
రేత్రి పూట డేరాలు కుట్టుకునేటటువంటి ఓపిక, శక్తి, కనుదృష్టి అన్నీ కూడా పౌలుకి ఇస్తూ దాని ద్వారా జీవనాధారాన్ని ఆయన సంపాదించుకుంటూ పగలంతా కూడా దేవుని పరిచర్య చేస్తూ దేవునికి నమ్మకస్తుడుగా దేవుని గృహంలో ఏమండి ఒక నిర్వాహకుడుగా స్థానాన్ని సంపాదించుకున్నాడండి.
అవును. అవును. అవును.
మనం దేవుని దగ్గరకు వస్తున్నాం, దేవుని మాటలు వింటున్నాం, దేవుడు అంటే ఎంతో ఇష్టం, దేవుడు అంటే ఎంతో ప్రేమ, అసలు ఆయన కోసం ప్రాణమైన ఇస్తానంటాం. కానీ సువార్తను మాత్రం మేము ప్రకటించమండి అంటాం. అంతే కదా, ప్రాణమైతే ఇచ్చేస్తాం కానీ సువార్తను మాత్రం ప్రకటించం. ఏమండి ఎంతవరకు బాధ్యత? ప్రతి క్రైస్తవ బిడ్డ సువార్త దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు మన మీద పెట్టిన భారాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు.
అవును.
అదేంటంటే భారం అంటే ఆ భారాలే మీకు తెలియవు. అందుకే నేను ఈ ఉదయకాల సమయంలో మీకు చెప్తున్నాను వివరించి. ఆ భారం ఏంటో తెలియదు. మీరేమనుకుంటారంటే ప్రభు నమ్మమంటున్నాడు, తన పాదాల దగ్గరికి రమ్మంటున్నాడు, ఆయన వాక్యాన్ని వినమంటున్నాడు, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు పాటించమంటున్నాడు, యథార్థంగా ఉండాలి అంటున్నాడు, పరిశుద్ధులుగా బ్రతకమంటున్నాడు అనే తెలుసు. కానీ అసలు ఆయన చెప్పిన మాట మాత్రం మర్చిపోతున్నాం.
అవును.
ఏంటది? సువార్తను ప్రకటించటం.
అవునండి.
ఏమండి అవునా కాదు?
అవునండి.
ఎందుకని యేసయ్యకి సువార్త ప్రకటించడం దేనికంటే సర్వ ప్రపంచమంతటా ఎప్పుడైతే సువార్త ప్రకటించబడుతుందో అప్పుడు అంతం వస్తుందని చెప్పి.
అవును.
మరి సర్వ ప్రపంచమంతటా సువార్త ప్రకటించబడాలంటే ఎవరి కాళ్ళు యేసయ్యని నమ్ముకొని ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటే సువార్త ప్రపంచమంతటా ప్రకటించబడుద్దా? Question mark.
లేదు.
ఏమండి
లేదు.
మన ఇంట్లో మనమే రక్షించబడుతున్నాం, మన కుటుంబమే రక్షించబడుతుంది, మన అబ్బాయి రక్షించబడుతున్నాడు, మన అమ్మాయి రక్షించబడుతుంది, మన కుటుంబం వరకు ఓకే.
అది కూడా
కానీ తర్వాత పరిస్థితి ఏంటి? ప్రక్క కుటుంబం ఎప్పుడు రక్షించబడుద్ది? ప్రక్క కుటుంబానికి ఎప్పుడు సువార్త ప్రకటించబడుద్ది? వాళ్ళు మారుమనసు ఎప్పుడు పొందుతారు? వాళ్ళు రక్షణలోకి ఎప్పుడు వస్తారు? ఇవన్నీ జరగాలి అంటే దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరాలి.
అవునండి.
సర్వ ప్రపంచమంతటా సువార్త ప్రకటించబడాలంటే ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ కూడా బాధ్యత కలిగి భారం మోసేటటువంటి అనుభవంలోకి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క వ్యక్తికైనా సువార్తను ప్రకటించాలి. ఇది దేవుని యొక్క ఆశ. ఏమండి, ఎప్పటికప్పుడే పౌలు భక్తుని ఎన్నుకున్నాడు దేవుడు సువార్త కొరకు. ఆయన కూడా మెదలుకుంటూ ఊరుకుంటే ఏమన్నాడు ప్రభు. కానీ ప్రభు ఏం చేస్తున్నాడంటే ప్రతి క్షణం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఆయన సువార్త కొరకు ఎన్ని శ్రమలు పడాలో, ఎన్ని బాధలు పడాలో, ఎన్ని నిందలు పడాలో, ఎన్ని అవమానాలు పడాలో అవన్నీ కూడా నేను పడటానికి సిద్ధంగా ఉన్నాను. బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం. మనం అంటావా చనిపోయే పరిస్థితిలో కూడా ఏమ్మా చచ్చిపోతామంటే ఇంకో 10 ఏళ్ళు బతికితే బాగుండేది. ఎదవ ప్రాణం ఎన్ని సంవత్సరాలు బతికితే ఏంటండి? అదే మన గ్యారంటీ ప్రాణమా? కాదుగా. కానీ పౌలు భక్తుడు ఏంటంటే ఎప్పుడైనా సరే ప్రభు కొరకు చనిపోవడానికి రెడీ, నేను చనిపోతాను అని చెప్పి బల్ల గుద్ది చెప్తున్నాడండి. అంటే పౌలు భక్తుల్లో ఉన్నటువంటి వేదన గుర్తించండి. దేవుని యొక్క ఆత్మ ఎంత తీవ్రంగా పౌలు భక్తుల్లో పనిచేస్తుందో ఆలోచించి, అంటే ఒక బాధ్యత తను తీసుకున్నాడు, ఆ బాధ్యతను ఆయన నిర్వర్తిస్తున్నాడు అనమాట. అంటే ఆ భారం మోస్తూ ఆయన ఇతరులకు సువార్తను ప్రకటిస్తున్నాడు. సువార్త నిమిత్తం జీతమేమో సువార్తను ప్రకటించడం అంటున్నాడు. రాత్రిపూట కళ్ళు కని కనపడని పరిస్థితుల్లో ఆయన డేరాలు కుట్టుకొని బ్రతుకుతూ దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. దేవుడు హర్షించడా? ఏమండి, మనోళ్ళు ఎంత ఇస్తే అంత ప్రార్థన చేస్తారు. ఎప్పుడన్నా కొద్దిగా ఇబ్బంది వచ్చిందనుకో, అమ్మా ఇవాళ చేయలేకపోతున్నాను, మనసు బాగలేదు, ఏంటో నీరసంగా ఉంది. అదే దేవుడు కార్యాల మీద కార్యాలు చేస్తుంటే మంచి గ్యాలప్ మీద ప్రార్థన చేస్తాడు. అదే ఎక్కడన్నా వెనకడుగు పడిపోయింది అనుకోండి, ఇవాళ నీరసంగా ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, కాళ్ళు లాగుతాయి, చేతులు లాగుతాయి, ఒంట్లో బలహీనతలన్నీ బయట వేస్తాయి. పోనీ అప్పుడు ప్రార్థన చేద్దాం, మరి దేవుళ్ళ బలం పొందుకొని మళ్ళా తిరిగి మనం బలం పొందుకొని ప్రార్థన చేసుకుంటే బాగుంటుందేమో అనే ఆలోచన కాదు. ఆ పూట కంప్లీట్ రెస్ట్, అసలు ఒళ్ళు కదపకూడదు, కాలు కదపకూడదు, చెయ్యి కదపకూడదు, ఏది కదపకుండా శుభ్రంగా వాటికి రెస్ట్ ఇచ్చేస్తే తెల్లారేపాటికి మళ్ళీ అడ్డు తోముకుంటానికి బలం వచ్చారు. ఈలో బలం గురించి మనకు ఆలోచన లేదు. అంటే అదంతా దేవుడు బలమే కదా. అంటు తోమడానికి మన బలం కావాలి, ప్రార్థన చేయడానికి దేవుడు బలం కావాలి. ఆ బలానికైతే మనకు బలం రాదు. అంటు తోమడానికి అంటే ఎంగిలి కంచాలి కదా, పొద్దున్నే కడుక్కోవాలి మనం, అందుకని బలం వస్తుంది.
అంటే మన దేవుని ఉద్దేశంలో ఎప్పుడైనా దేవునికి నచ్చే పని చేస్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేగాని మనం ఎప్పుడు కూడా మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తే మాత్రం ఎప్పుడు కూడా దేవుడు హర్షించడండి. తర్వాత రెండోది ఏంటంటే, ఒకటి సువార్త భారం. వింటున్నారా? భారాలంటే ఏదో శోధనలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అనుకోవద్దు. మన మీద ఏ భారం మోపబడిందో ఆ భారం మోయటానికి సిద్ధపడాలి, దాన్ని సంతోషంగా అంగీకరించాలి. మొట్టమొదటిది సువార్త భారము. రెండోది ఏంటంట? పాప భారము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చూద్దాము. హెబ్రీ పత్రిక 12.
మనము కూడా ప్రతి భారమును
అదిగోండి, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా
దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి
అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చాలు. ఇక్కడ మనము కూడా ఏమండి, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. మనలో ఏముందంటే అండి చెప్పాలి, మొట్టమొదట సువార్త భారం, రెండోది పాప భారము. సులువుగా చిక్కులు పెట్టే పాప భారం మనలో ఉందంటండి. అది విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. దేంట్లో ఉన్నామండి మనం? పరుగు పందెంలో ఉన్నాం. ఏడ పరిగెత్తామండి ముసలోళ్ళం అయిపోతే అంటే, నువ్వు పరిగెత్తకపోయినా వేగంగా పరిగెత్తగలిగినటువంటి ఆత్మ నీలో ఉంది. ఏమండి, ఇక్కడ నుంచి అమెరికాలో ఏదైనా దేశాన్ని చూసి రావచ్చా, చూడకూడదా? ఇక్కడ చర్చిలో వాక్యం వింటానే అమెరికా వెళ్ళి వచ్చేయచ్చు మనం, అవునా? అంటే మన శరీరం కన్నా కూడా ఆత్మ ఎంత వేగంగా పనిచేస్తుందో ఆలోచించి. దేవుడు చెప్పిన మాట అదే. పరుగు పందెములో మన శరీరం గెలవాలని కాదు దేవుడు కోరుకునేది, మన ఆత్మ గెలిస్తే దేవుడు సంతోషపడతాడే. మరి పరుగు పందెంలో గెలవాలి అంటే ఆత్మను మనం ఏం చేయాలి? దానికి సరి అయిన మేత పెడతా ఉండాలి, అవునా? ఇప్పుడు పరుగు పందెంలో ఏం చేస్తారు తెలుసా?
రేపు రన్నింగ్ ఈ పందాలు ఉంటాయి అనుకోండి, మనం అనుకుందాం పరుగు పందాలు. ఇవాళ రాత్రి ఏం చేస్తారు తెలుసా? ఫుడ్ ఎక్కువ తినొద్దు అంటారు. ఫుడ్ ఎక్కువ తినొద్దు, ఏమి తినొద్దు, పళ్ళు తినండి, శరీరాన్ని తేలిగ్గా పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ ఇస్తారు పరిగెట్టే వాళ్ళకి. పరిగెట్టే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామంటే దేనికి? సిద్ధపాటు అన్నమాట. తెల్లారి మనోళ్ళు గెలవాలి. అట్లాగే మనం కూడా ఏం చేయాలి? ఆ మేత కూడా ఆత్మకి ఏది కావాలో అది పెట్టాలి, కానీ వేరే అడ్డమైన గడ్డి పెట్టకూడదు.
వేరే పెట్టకూడదు. అవును.
అవునా?
అవును.
మనం అట్ట కాదుగా, పరిగెత్తుదామనే తింటాం.
మానేసరికి వెళ్ళిపోతాం. నిద్రపోతాం.
తిన్న తర్వాత పరిగెట్టడం మానేస్తాం.
పడుకొని నిద్రపోతాం.
ఇవాళ చికెన్ వేసుకొని తినేసి సాయంత్రం ప్రార్థన చేద్దాం గంట, ఏ పడుకున్న వాళ్ళు 7ంటికి కానీ లేక. ఎందుకంటే సోమ మంగళ బుధ గురు శుక్రు శనివారాల కన్నా కూడా ఆదివారం ఎంత మంచి నిద్ర పడుతుందో. ఎందుకని?
చికెన్
బరీగా ముక్క తింటాం, సప్పుడు కొంగానే కళ్ళు తీరిపోతాయి. కళ్ళు తీరిపోగానే ఏడకో పోతాం. ప్రార్థన లేదు, దేవుడు లేదు, ఏసై లేదు, బైబిల్ లేదు, ఏమీ లేదు, అన్నీ మర్చిపోతాం. ఈ స్వర్గంలో అలా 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 తిరిగి 6ంటికి వస్తాం కిందకి. మళ్ళీ 6ంటికి లేచిన కానీ మనకు ఊసిపోదు.
6, 7.
గుమ్మలో కూర్చొని వచ్చి పోయి అమ్మని పలకరించడం, లేకపోతే హాయ్ బాగున్నావమ్మా అంటాం. ఏమ్మ ఈరోజు గుడికి వెళ్ళావని అడగరు, బడికి వెళ్ళావని అడగరు. ఏమ్మ యాడికి వెళ్ళావు, చుట్టాలింటికి పోయావా, ఫంక్షన్ బాగా జరుగుతుందా ఇవి అడుగుతారు. కానీ అమ్మ మందిరానికి వెళ్ళావా, దేవుడి వాక్యం విన్నావా అని. దేవుడి వాక్యం అనగానే ఆవిడ ఏం చేస్తుంది, పెద్ద సుత్తిలో దమా దమా బాగుద్దామని వీళ్ళకి భయం. ఎందుకని? వాక్యంతో వాక్యం మొదలుపెట్టారనుకోండి, బాగా గుర్తుపెట్టుకో.